Bigg Boss season 9లోకి Kavya entry ఇస్తుందా అనే సందేహానికి తెరపడింది. ఈసారి రణరంగంలో చుక్కలు చూపిస్తా అంటూ కావ్య చేసిన ఒక్క పోస్టుతో బిగ్ బాస్ సీజన్ 9లో కావ్య ఉండబోతుందని అందరికీ అర్థమవుతుంది. అయితే బిగ్ బాస్ సీజన్ 8లో నిఖిల్ మాల్యాకర్ ఎంట్రీ ఇచ్చి విజయాన్ని సొంతం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ బిగ్ బాస్ సీజన్ 8 మాత్రం అనుకున్నంత టీఆర్పీ రేటింగ్ని సొంతం చేసుకోలేకపోయింది. దానితో ఈసారి కంటెస్టెంట్స్ ఎవరైతే బిగ్ బాస్ సీజన్ 9లోకి ఎంట్రీ ఇస్తున్నారో అందరూ టాప్ మోస్ట్ కంటెస్టెంట్స్తో పాటుగా ఇప్పుడు ప్రెసెంట్ సోషల్ మీడియాలో ట్రెండింగ్గా ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ తీసుకురాబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే గత సీజన్లో నిఖిల్ ఎంట్రీ ఇచ్చినప్పుడే కావ్య వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా రావాలని ఎంతో మంది ఎదురు చూస్తారు. కానీ బిగ్ బాస్ సీజన్ 8లోకి కావ్య రాలేదు. కానీ ఈసారి సీజన్ 9లోకి కావ్య రావాలి అని చాలా మంది అభిమానులు ఎదురు చూస్తున్నారు. నిఖిల్ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన తరువాత జరిగిన ఎన్నో కాంట్రవర్సీస్కి కావ్య కూడా స్పందించారు. ఇక తాజాగా నిఖిల్ వైజ్గానే తను కూడా కావ్య కూడా హౌస్లోకి వెళ్ళి చుక్కలు చూపిస్తా అంటూ ప్రస్తుతం రణరంగంలోకి సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. మరి దీనిపైన అభిప్రాయం ఏంటో కామెంట్స్.